లోకనాయకుడు కమల్ హాసన్ గారి గురించి ఎంత చెప్పినా తక్కువే. బాలనటుడిగా వెండితెరకు పరిచయమై దేశం గర్వించదగ్గ నటుల్లో ఒకరిగా గుర్తింపు తెచ్చుకున్నారు. హీరోగానే కాకుండా డైరెక్టర్, రైటర్, సింగర్ ఇలా అన్నింటా ప్రతిభ కనబరుస్తూ నవరసాలు పండించగల నటుడుగాను, దశావతారాలలోనూ మెప్పించగలిగే నటుడుగాను కమల్ గారు ప్రఖ్యాతిగాంచారు. పార్థసారథి శ్రీనివాసన్ ఎవరు అనుకుంటున్నారా? అందరి అభిమాన నటుడు కమల్ హాసన్ గారు. విశిష్ట నటుడే కాదు, బహుముఖ ప్రజ్ఞాశాలి, మంచి కథకుడు, స్క్రీన్ ప్లే రచయిత, నిర్మాత, దర్శకుడు, సంగీత దర్శకుడు కూడా. తను నటించే సినిమాలో ఏదో ఒక ప్రత్యేకత ఉండాలని, రొటీన్ పాత్రలకు అది భిన్నంగా ఉండాలని కోరుకునే వ్యక్తి. దక్షిణ భారత చలనచిత్ర పరిశ్రమ నుంచి బాలీవుడ్కు వెళ్లి అక్కడ కూడా తన ప్రత్యేకతను నిలుపుకున్న ఓ మంచి నటుడు. చలనచిత్ర రంగానికి ఆయన ఒక వసూలు రాజా. భారతీయుడు సినిమా రెండు వందల మిలియన్లు ఆర్జించి పెట్టిన విషయం ఈ మాటను నిజం చేసింది. నవంబర్ ఏడు పంతొమ్మిది వందల యాభై నాలుగున తమిళనాడులోని రామనాథపురానికి చేరువలో ఉన్న పరమక్కుడి పట్టణంలో జన్మించారు. తండ్రి డి శ్రీనివాసన్ న్యాయవాద వృత్తిలో ఉండేవారు. కమల్ తల్లి రాజ్యలక్ష్మి గారు మంచి డాన్సర్. కమల్ గారి ప్రాథమిక విద్యాభ్యాసం పరమక్కుడులోనే జరిగింది. తరువాత వారి కుటుంబం మద్రాసులో స్థిరపడింది. మైలాపూరులోని శాంతోం పాఠశాలలో కమల్ గారి చదువు కొనసాగింది. పంతొమ్మిది వందల అరవై అక్టోబర్లో కలుత్తూరు కన్నమ్మ సినిమాలో నటించారు. ఆ సినిమాను తెలుగులో మా ఊరి అమ్మాయి పేరుతో అనువదించి ఇక్కడ విడుదల చేయగా తొలి ప్రయత్నంలోనే ఉత్తమ బాలనటుడిగా రాష్ట్రపతి చేతుల మీదుగా బంగారు పతకం అందుకున్నారు. కమల్ తల్లి రాజ్యలక్ష్మి గారు తంగప్పన్ వద్ద నాట్యం నేర్చుకుంటూ ఉండేవారు. ఆ సమయంలోనే కమల్ చదువుకుంటూనే కొన్ని సినిమాల్లో చిన్న చిన్న పాత్రలు పోషిస్తూ ఉండేవారు. అలా తొలి వెండితెర పరిచయం పంతొమ్మిది వందల డెబ్బైలో విడుదలైన సాండో చిన్నప్ప దేవర నిర్మించిన మానవన్ చిత్రంలో కమల్ గారు కుట్టి పద్మిని చేసే డాన్సు సన్నివేశంలో ఆమెతో కలిసి కనిపిస్తారు. డాన్స్ డైరెక్టర్ తంగప్పన్ నిర్మించి దర్శకత్వం వహించిన అన్నయ్య వేలంకన్ని సినిమాలో కాసేపు జీసస్ క్రైస్తుగా కనిపిస్తారు. కమల్ గారు కొంతకాలం తంగప్పన్ వద్ద సహాయకుడిగా ఉంటూ డాన్సు నేర్చుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ముత్తురామన్ నిర్మించిన కాశీయాతరై సినిమాలో తంగప్పన్కు సహాయ డాన్స్ డైరెక్టర్గా కూడా పనిచేశారు. అదే సంవత్సరం కె బాలచందర్ గారు తొలిసారి కమల్ హాసన్ చేత సొల్లత్తాన్ నినిక్కరెన్ అనే సినిమాలో ఒక ప్రతినాయకుడుగా ప్లేబాయ్ పాత్రను పోషింపజేశారు. తర్వాత అరంగేట్రం సినిమా విజయంతో హిందీలో పునర్నిర్మించిన ఆయన సినిమాలో రాజేష్ ఖన్నాతో పాటు కమల్ గారు కూడా నటించారు. హిందీలో ఆయన నటించిన తొలి చిత్రం ఇదే కావడం విశేషం. తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో తమిళంలో చాలా సహాయక పాత్రలు పోషిస్తూ వచ్చారు. సేతు మాధవన్ మలయాళంలో నిర్మించిన కన్యాకుమారి సినిమాలో హీరోగా నటించే అవకాశం వచ్చింది. అందులో రీటా భాదురి హీరోయిన్గా నటించారు. ఈ సినిమాలో నటనకు కమల్కు తొలిసారి ఫిలింఫేర్ బహుమతి లభించింది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో బాలచందర్ గారి దర్శకత్వంలో వచ్చిన అపూర్వ రాగం తెలుగులో తూర్పు పడమర సినిమా హీరోగా మంచి బ్రేక్నిచ్చింది. రజనీకాంత్ ఈ సినిమాతో తెరంగేట్రం చేశారు. ఈ సినిమా ద్వారా కమల్కు రెండవ ఫిలింఫేర్ బహుమతి వచ్చింది. బాలచందర్ గారి డైరెక్షన్లో పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో మన్మథలీలై అనే సినిమాలో కమల్ గారు హీరో.
ఈ సినిమాతోనే జయప్రద, వై విజయ, హేమా చౌదరి తొలిసారి వెండితెరకు పరిచయం అయ్యారు. విజయవంతమైన ఈ చిత్రాన్ని తెలుగులో మన్మథలీలగా, హిందీలో మీటి మీటి బాతేగా పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో డబ్ చేశారు. ఈ చిత్రం కమలకు ఒక ట్రెండ్ సెట్టర్గా నిలిచి అతనికి హీరోగా మంచి హోదాను కల్పించింది. ఈ సినిమా తరువాత వచ్చిన ముత్తురామన్ సినిమా సిముట్టు గిరుదులో కమల్ గారు, సుజాత కలిసి నటించారు. కమలకు మూడవసారి ఫిల్మ్ఫేర్ బహుమతి తెచ్చిపెట్టిన చిత్రం ఇది. ఈ రెండు సినిమాలతో కమల్ తమిళ చిత్ర రంగంలో స్థిరపడిపోయారు. తరువాత మరోసారి బాలచందర్ గారి సినిమా అవర్ఘ ఇది కథ కాదు. ఈ సినిమా కమల్ హాసన్ గారి హోదాను పెంచింది. బాలచందర్ గారి దర్శకత్వం వహించిన మరో చిత్రం మూండ్రు ముడిచ్చు ఓ సీత కథ, ఇది కూడా సూపర్ హిట్ అయింది. ఈ సినిమా ద్వారా శ్రీదేవి పదమూడేళ్ల ప్రాయంలో హీరోయిన్గా నటించింది. రజనీకాంత్ విలన్ పాత్ర పోషించారు. భారతీరాజా దర్శకత్వం వహించిన పత్తినారు వైనిత్తినిలే తెలుగులో పదహారేళ్ల వయసులో కమల్ హాసన్ పోషించిన పాత్రకు ఫిలింఫేర్ అవార్డుతో పాటు తమిళనాడు రాష్ట్ర బహుమతి కూడా లభించింది. ఇక కమల్ తెలుగులో నటించిన తొలి స్ట్రైట్ సినిమా అంతులేని కథ. అప్పుడే మన్మథలీల డబ్బింగ్ వెర్షన్ కూడా విడుదలైంది. ఈ రెండు సినిమాలు ఆంధ్ర రాష్ట్రంలో శతదినోత్సవాలు చేసుకున్నాయి. కాగా మరో చరిత్ర సినిమా రెండవ స్ట్రైట్ చిత్రం. బాలచందర్ గారి దర్శకత్వం వహించిన ఈ చిత్రాన్ని బాలచందర్ హిందీలో ఏక్ దుజే కేలియే చిత్రంగా నిర్మిస్తే ఆ సినిమా రికార్డుల మీద రికార్డులను సృష్టించింది. దర్శకుడు సింగీతం శ్రీనివాసరావు గారు తెలుగులో సొమ్మొక్కడిది సోకొక్కడిది పేరుతో సినిమాను నిర్మించారు. అందులో కమల్ ద్విపాత్ర అభినయం చేయగా ఆయన సరసున జయసుధ, రోజారమణి హీరోయిన్లుగా నటించారు. ఈ సినిమా పెద్ద మ్యూజికల్ హిట్గా నిలిచింది. పంతొమ్మిది వందల డెబ్బైవ దశకంలో ఆరు ఫిలింఫేర్ అవార్డులు లభించాయి. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో బాలచందర్ గారు తెలుగులో ఆకలి రాజ్యం సినిమా సూపర్ హిట్ అయింది. ఇక అలాగే కె విశ్వనాథ్ గారి దర్శకత్వం వహించిన సాగర సంగమం సూపర్ హిట్ అయిన విషయం మనకు తెలిసిందే. అదే ఊపులో వచ్చిన స్వాతిముత్యం అత్యధిక మహిళా ప్రేక్షకులను ఆకట్టుకుని విజయవంతమైంది. సింగీతం శ్రీనివాస్ కమల్ గారితో సంభాషణలు లేకుండా పుష్పక విమానం చిత్రాన్ని నిర్మించారు. ఆయన ప్రయోగం సఫలమైంది. విశ్వనాథ్, బాలు కలిసి కమల్ హాసన్ గారితో శుభ సంకల్పం చిత్రాన్ని నిర్మిస్తే అది కూడా శతదినోత్సవం చేసుకుంది. సింగీతం దర్శకత్వం వహించిన మరొక సినిమా ఇంద్రుడు చంద్రుడు. ఇందులో కమల్ హాసన్ గారు ద్విపాత్రాభినయం చేశారు. భామనే సత్యభామనే కూడా ఆ కోవలోనిదే. కమల్ హాసన్ గారి వైవిధ్యమైన పాత్రలు పోషించడం అంటే సరదా. కళ్యాణరామన్ చిత్రంలో ఎత్తుపళ్లతో పల్లెటూరి వాని పాత్రను పోషించారు. రాజా పార్వై చిత్రంలో అంధ వయోలనిస్టు పాత్రలో జీవించారు. ఈ చిత్రానికి కమల్ స్క్రీన్ ప్లే అందించడం విశేషం. స్వాతిముత్యంలో మానసిక వికలాంగునిగా, సాగర సంగమంలో శాస్త్రీయ నృత్య కళాకారునిగా, నాయకుడు సినిమాలో అండర్ వరల్డ్ డాన్గా ప్రేక్షకుల మనసులను దోచుకున్నారు. పుష్పక విమానం సినిమాలో నిరుద్యోగ యువకునిగా వారం రోజుల పాటు భోగభాగ్యాలు అనుభవించే అవకాశం వచ్చిన యువకునిగా నటించారు. విచిత్ర సోదరులు సినిమాలో మరుగుజ్జు అవతారం ఎత్తారు. భామనే సత్యభామనే చిత్రానికి సంతక్ పెనోన్ దర్శకుడు అయినా తనే దర్శకత్వ బాధ్యతలు స్వీకరించి సినిమాను సూపర్ హిట్ చేశారు. గుణ చిత్రంలో కమలది అద్భుతమైన పాత్ర.
ప్రేమలో పడిన ఉన్మాదిగా నటించి గొప్ప పేరు తెచ్చుకున్నారు. అలాగే భారతీయుడు సినిమాలో స్వాతంత్ర సమరయోధుని పాత్రలో ముసలి వేషం, లంచగొండి అధికారిగా రెండవ వేషం వేసి మెప్పించారు. ఫిలింఫేర్ బహుమతులను ఏకంగా పద్దెనిమిది సార్లు గెలుచుకున్న ఏకైక నటుడు కమల్ హాసన్ గారు. కమల్ జాతీయ స్థాయిలో ఉత్తమ నటుడిగా మోండ్రప్పేరై, వసంత కోకిల, నాయగన్, నాయకుడు, ఇండియన్ భారతీయుడు సినిమాలలో నటనకు మూడు సార్లు పురస్కారాలను అందుకున్నారు. సాగర సంగమం, స్వాతిముత్యం తెలుగు సినిమాలు ఆసియా చలనచిత్రోత్సవాల బహుమతులను గెలుచుకున్నాయి. నటించిన ఆరు సినిమాలు ఆస్కార్ బహుమతి కోసం ప్రభుత్వ పక్షాన ఎంపికై పోటీల్లో పాల్గొన్నాయి. ఇక పంతొమ్మిది వందల తొంభైలో కేంద్ర ప్రభుత్వం కమల్ హాసన్ గారికి పద్మశ్రీ పురస్కారంతో, రెండు వేల పద్నాలుగులో పద్మభూషణ్ పురస్కారంతోనూ సత్కరించింది. తమిళనాడు ప్రభుత్వం కలైమామని బిరుదు ప్రదానం చేసింది. ఇలా ఆయన అవార్డుల గురించి చెప్పుకుంటూ పోతే ఎన్నో మరెన్నో ఉన్నాయి. ఇక సుహాసిని గారి పూర్తి పేరు సుహాసిని హాసన్ కాగా సుహాసిని గారి తండ్రి చారుహాసన్, ఆయన కూడా సినిమా పరిశ్రమలో మంచి పేరున్న నటుడిగా గుర్తింపు తెచ్చుకున్నారు. ఈ చారుహాసన్ గారు స్వయాన కమల్ హాసన్ గారి అన్నగారు. చారుహాసన్ గారి కుమార్తె అయిన సుహాసిని గారు తమిళ్లోనే కాకుండా తెలుగులో మెగాస్టార్ చిరంజీవి, నందమూరి బాలకృష్ణ, దాదాపు అందరి సౌత్ ఇండియన్ స్టార్ హీరోల సరసన నటించి ఒకానొక దశలో సౌత్ ఇండియా స్టార్ హీరోయిన్ గా నెంబర్ వన్ స్థానాన్ని దక్కించుకుని ఎన్నో విజయవంతమైన చిత్రాలు నటించారు. ఏది ఏమైనా కమల్ హాసన్ గారు ఇప్పటికీ సినిమాలో నటిస్తూ అలరిస్తున్నారు. ఇక రీసెంట్ గా విక్రమ్ సినిమాతో మరోసారి అలరించేందుకు సిద్ధమయ్యారు. ఏది ఏమైనా బహుముఖ ప్రజ్ఞాశాలిగా కమల్ హాసన్ గారు అన్ని రంగాల్లో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు. ఆయన నటనను ఇష్టపడని వారు అంటూ ఎవ్వరూ ఉండరు. మరి ఆయన నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన SVR Media ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
మన SVR Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Please subscribe and thank you.